ఉన్న దాంట్లో ఉండక లేని దానికోసం ఆర్భాటాలు పడి ఉన్నది పోయింది, ఉంచుకున్నది కూడా పోయింది అనే సామెత ఏదో ఉందో ఆ తీరుగానే kadiyam srihari కథ కూడా అట్లనే ఉంది. ఇప్పుడు బై ఎలక్షన్ పక్కా వస్తుంది, దాంట్లో ఇక మీరు వేరే ముచ్చట డౌటే పడొద్దు, బై ఎలక్షన్ పక్కా రాబోతుంది. ఇటువంటి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు వీళ్ళ వల్ల నియోజకవర్గ ప్రజలకు కూడా లాభం లేని ఇట్లాంటి మనుషులు కూడా ఉండొద్దు అన్నట్టుగా కోర్టు వాటిపైన వేటు వేయడానికి సిద్ధమైంది. అంతలోపు స్పీకర్ మీరు నిర్ణయం తీసుకుంటారా లేక మేము నిర్ణయం తీసుకోవాలా? మేము నిర్ణయం తీసుకుంటే మాత్రము వీళ్లకు బై ఎలక్షన్ కూడా అర్హత లేకుండా అయిపోతారు. ఇంకొకటి, మీరు మాత్రం జైలుకు పోవుడు తప్పదు అన్నట్టుగా స్పీకర్ గారిని మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎవరు హెచ్చరించినట్టుగా సుప్రీంకోర్టు అయితే హెచ్చరించడం జరిగింది. దాని తగ్గట్టుగానే ఏం మాట్లాడండి ఒకసారి వినండి. ఇక నాకు ఇంకా టైం కావాలి, స్పీకర్ను కలిసి కోరిన కడియం, ఫిరాయింపులపై వివరణకు స్పీకర్ నోటీసులు, ఇరవై మూడున సమాధానం ఇవ్వాలని ఆదేశం, తనకు మరింత సమయం కావాలన్న శ్రీహరి, మరోవైపు ఇంకా ఢిల్లీ నుంచి రాని దానం, రాజీనామాకు సిద్ధపడుతున్నట్లు సమాచారం. ఇది భలే ఉంది కదా. స్పీకర్ని కడియం కోరాడట, నాకు కొంచెం టైం కావాలి, నాకు ఇంకా టైం కావాలి కోరాడట. అయితే ఇరవై మూడున సమాధానం ఇవ్వాలి అంటే రేపే రేపే సమాధానం ఇవ్వాలి. తనకు మరింత సమయం కావాలని kadiyam srihari అడిగాడట. అయితే మరోవైపు ఇంకా ఢిల్లీ నుంచి దానం ఇంకా రానే రాలేదు, ఇంకా రానే రాలేదు. మరి కథ ఏం కాబోతుంది, వీళ్ళ పరిస్థితి ఏం కాబోతుంది అనేది సస్పెన్స్గా మారింది. రాష్ట్ర రాజకీయాల్లో కొత్తగా తెరలేపుతా ఉన్నాయి ఓటింగ్ సిస్టమ్. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఓటింగ్ పెట్టడమే పెద్ద కష్టమైపోయింది. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలకి ktr ముప్పు తిప్పలు పెట్టించాడు రేవంత్ రెడ్డిని. ఇక ఇట్లయితే మనం గెలవలేమని రంగంలో రేవంత్ రెడ్డి దిగిండు. అధిష్టానం మొత్తం గలీలో దిగింది. ఆరు గ్యారెంట్ల గురించి మాట్లాడిన రేవంత్ ఆరు గ్యారెంట్ల గురించి మాట్లాడాడు. నలభై నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడని రేవంత్ ఆ రోజు నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడాడు. ప్రజల సంక్షేమాల గురించి మాట్లాడాడు, అభివృద్ధి గురించి మాట్లాడాడు. ఇన్ని రకాలుగా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు. ఎన్ని ఎన్నో రకాలుగా రేవంత్ రెడ్డి దిగొచ్చేలాగా చేసిండు. అది ఒక్క బై ఎలక్షన్కే ఇంత జరిగితే ఇంకా వరుసబట్టి బై ఎలక్షన్స్ వస్తే రేవంత్ రెడ్డి పరిస్థితి ఏం కావాలి, రేవంత్ రెడ్డి కథ ఏం కావాలి అనేది ఇక్కడ సస్పెన్స్గా ఉంది వ్యవహారం. ఇక్కడంతా సస్పెన్స్గా ఉంది వ్యవహారం.